Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. ఇకపై రాష్ట్ర భిక్షాటన నిషేధం జీవో జారీ చేసిన ప్రభుత్వం. ఆంధ్ర రాష్ట్రంలో యాచకుల సంఖ్య గణనీయంగా పెరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కొంతమంది భిక్షాటనను మాఫియాగా మార్చడంతో రాష్ట్రంలో భిక్షాటనను పూర్తిగా నిషేధిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు భిక్షాటన నివారణ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు అధికారికంగా అమల్లోకి వచ్చింది. ఈ చట్టం అమలులో ఇకపై ఏపీలో ఎక్కడ భిక్షాటన చేసినా అది తీవ్రమైన నేరంగా పరిగణిస్తున్నారు. కాబట్టి యాచకులు ఇప్పుడైనా తెలుసుకొని వారి వారి వృత్తులలో వెళ్ళి జీవనం సాగించాలని, ఇటువంటి వారికి ప్రభుత్వం సరైన తోడ్పాటు అందివ్వాలని. ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.